vangaveeti radha వైసీపీలోకి వస్తాడనుకుంటే ఆ పార్టీనే ఖాళీ చేస్తున్నాడు అన్న టాక్ ఏపీలో జోరుగా నడుస్తోంది. బొప్పన భవకుమార్, కొలుసు పార్థసారథి ఇప్పటికే బయటికి వచ్చి సైకిల్ ఎక్కేశారు. వీరితోనే రాధ లిస్టు అయిపోలేదు, ఇంకా కొంతమందిని వైసీపీ నుంచి లాక్కొచ్చే పనిలో పడ్డారు అన్న వార్తలు ఇప్పుడు ఏపీలో గట్టిగా వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఏపీలో రాజకీయ సమీకరణాలు మారిపోయి రసవత్తరంగా మారుతున్నాయి. వైసీపీలో నాలుగు జాబితాలు విడుదలవటంతో టికెట్లు దక్కని నేతలు పక్కచూపులు చూస్తున్నారు. అది కూడా ముందుగానే తమ వర్గీయులతో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో సర్వేలు చేయించి జంపింగ్లపై పక్కా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలోనే vangaveeti radha వైసీపీలోకి రీ ఎంట్రీ ఇస్తారంటూ వార్తలు బాగా వైరల్ అయ్యాయి. వంగవీటి రాధాతో వైసీపీ నేతలు చర్చలు జరిపినట్లుగా కూడా వార్తలు రావడంతో పాటు రాధా సన్నిహితులైన కొడాలి నాని, వల్లభనేని వంశీ వైసీపీలో ఉండటంతో రాధా రీ ఎంట్రీ పక్కా అన్న న్యూస్ రౌండ్లు కొట్టింది. వైసీపీలోకి రాధ వస్తే మచిలీపట్నం ఎంపీ సీట్ను ఇస్తామంటూ వైసీపీ ఆఫర్ కూడా చేసింది. కానీ తనని అవమానించిన వైసీపీలోకి తిరిగి చేరే ప్రసక్తే లేదని రాధా తేల్చి చెప్పేటంతో వైసీపీ వర్గీయులు కంగుతిన్నారు. రావని ఊరుకుంటే ఓకే, వైసీపీ అసంతృప్త నేత అయిన బొప్పన భవకుమార్ను టీడీపీలోకి తీసుకురావటంలో రాధా కీలక పాత్ర పోషించారట. అంతేకాదు, పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి సైకిల్ ఎక్కేయటం వెనుక కూడా vangaveeti radha ఉన్నారని తెలుస్తోంది. పెనమలూరు టికెట్ దక్కకపోవటంతో జగన్పై అసంతృప్తితో ఉన్న పార్థసారథితో డైరెక్ట్గా రాధా మాట్లాడి టీడీపీలోకి ఆహ్వానించారట. అంతేకాదు, ఇప్పుడు రాధా చేతిలో చాలా మంది వైసీపీ అసంతృప్తి నేతల చిట్టా ఉందని తెలియటంతో రాధా ఏంటి ఇలా షాక్ ఇస్తున్నారంటూ వైసీపీ వర్గీయులు షాక్ అవుతున్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.